పెద్దశంకరంపేట మండలంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య భూ అక్రమాలపై మాటల యుద్ధం కొనసాగుతుంది. గురువారం M P P Jangam Srinivas Tirumalapuram survey number ఒకటి, రెండు వందల యాభై నాలుగు, శంకరంపేట సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఏడు, రెండు వందల ముప్పై ఎనిమిదిలో భూ కబ్జాలు జరిగితే చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ గ్రేసీభాయ్ని కలవటం దయ్యాలు వేదాలు వల్లించినట్లుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాయిని మధుసూదన్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల ఆవరణలో కాంగ్రెస్ ముఖ్య నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో యాభై ఎనిమిది, యాభై తొమ్మిది జీవోను ఆసరాగా చేసుకుని అనర్హులకు తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించి ఫోర్జరీ సంతకాలతో భూములను కబ్జా చేశారన్నారు. కాంగ్రెస్ నాయకులు జనార్దన్ మాట్లాడుతూ రాణి శంకరమ్మ భూములను గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యక్రాంతమైతుంటే ఎంపీపీ జంగం శ్రీనివాస్ ఎందుకు మౌనం వహించాడని ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులు ఆర్ఎన్ సంతోష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆదేశాల మేరకు ఆర్టీఐ చట్టం ద్వారా వివరాలు సేకరించామని, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది జీవో ద్వారా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు తమ అనుచరులకు తప్పుడు డాక్యుమెంట్లతో స్థలాలను ఇప్పించాడని, అతి త్వరలో వీళ్ళ భండారం బయటపెడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు రాయని మధుసూదన్, బీసీసీఎల్ అధ్యక్షులు జనార్దన్, సర్పంచ్ సత్యనారాయణ, దానంపల్లి నారాగౌడ్, పట్కరి పండరి, సంగమేశ్వర సేటు, గంగారెడ్డి, గాండ్ల సంగమేశ్వర్, నరసింహాచారి, భానుగౌడ్, గాండ్ల సాయిలు, గర్నసాయిలు, విఠల్ రెడ్డి, లొద్ద లక్ష్మణ్, హరికిషన్, స్వాతి సత్యనారాయణ, మంగళి యాదగిరి కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వల్లిస్తుండు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు వల్లిస్తుండు, ఇవన్నీ నీకు తెలిసి జరగలేవా అని చెప్పేసి ఆయనకు మేము స్పం ఆయనకు ఇవన్నీ ఆయన దృష్టికి మీ ద్వారా తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా ఆయన ఈరోజు ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి మెమోరాండం ఇచ్చిండో దానికి మేము సంతోషిస్తూ స్వా మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు, ఆ గ్రామ పాలనలో ఆయన ఇట్లా పాల్గొన్నాడు. ఆ రోజు చెప్పిన దానికి కట్టుబడి అందరం ఉందాం. నీ సోదరుడు కానీ నీ అనుచరులకు కానీ తక్షణమే భూమి అది ప్రజాధనం, గవర్నమెంట్ ధనం కాబట్టి ప్రభుత్వానికి ఏమన్నా నీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ప్రభుత్వానికి ఎంఆర్ఓకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఆయన హ్యాండ్ ఓవర్ చేసి ఆయన నిజ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
హ్యాండ్ ఓవర్ చేయమను.
Thank you.
గట్టిగా
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము ఆర్టీఐ యాక్ట్ పెట్టి ఈ డాక్యుమెంట్స్ ఒక నెల రోజుల నుంచి కష్టం చేసి ఫోర్ ట్వంటీ ప్రభుత్వం గతంలో చేసిన ఫోర్ ట్వంటీ ప్రభుత్వం బండారం బయట పెట్టాలని వాళ్ళపైన ఒక ఎన్సైక్లోపీడియానే తయారు చేసినాము. బుక్ కాదు, ఎన్సైక్లోపీడియానే తయారైంది. ఇందులో క్రమంగా చూస్తే ఇప్పుడు మా మిత్రులు కొన్ని కొన్ని పాయింట్లు మార్చినప్పటికీ బోగస్ డాక్యుమెంట్ అనడానికి మెయిన్ ముఖ్యమైన రెండు నాలుగు ఆధారాలు ఇలా ప్రతి దానికి ఉన్నాయి. ఏ ఏ ఏ డాక్యుమెంట్ కూడా ప్రొసీడింగ్ నంబర్ ఉంటుంది. ప్రతి డాక్యుమెంట్ ప్రొసీడింగ్ ఇస్తే ప్రొసీడింగ్ నంబర్ ఉంటుంది. వితౌట్ ప్రొసీడింగ్ నంబర్ అన్నీ ఒక జాన్లే ఒక జాన్లే ప్రింట్ చేసుకొని ఒక జాన్లే చేసుకొని సంవత్సరాలు తే తేడా చేసి ఏ దానికి కూడా ప్రొసీడింగ్ కాపీ నంబర్ ఉండదు.
తర్వాత ఈ రసీదులు కూడా క్రమ సంఖ్య బ్లాక్ ఇంక్తో రాస్తారు. రెండు వేల పద్దెనిమిది అదే ఇంకు, రెండు వందల పదిహేను అదే ఇంకు, ఏదైనా మీద కింద బ్లాక్ ఇంక్ ఉంటుంది. కలర్ తీయడానికి కారణం అదే. మళ్ళీ మధ్యలో బ్లూ పెన్ తోటి రాస్తారు. ఇవి ఏ గ్రామ పంచాయతీలో కూడా దొరకాయి, ఏ ఆడిట్లో కూడా ఉండే. సొంత అవసరాల కోసము fifty eight fifty nine G O guide లైన్స్లో compulsory water supply bill, current bill, గ్రామ పంచాయతీ పర్మిషన్ రసీదులు కావాలి కాబట్టి రాత్రి రాత్రి పుట్టించిన డాక్యుమెంట్స్ ఇవి. దీంతో పాటు శంకరంపేట ప్రియాంక కాలనీలో పదహారు ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ మొత్తం తిరుమలపూర్లో తిరుమలపూర్ సర్వే నెంబర్ వన్లో గతంలో గవర్నమెంట్ శాంక్షన్ చేసిన డబ్బులతోటి కమిటీలు కట్టి ఆ పైసలు ఇప్పుడు నేషనల్ హైవేలో పోతే, సర్వే నెంబర్ వన్లో పోతే ఆ డబ్బులు కూడా క్లెయిమ్ చేసి ప్రైవేట్ వ్యక్తులు ఇప్పుడు కట్టుకొని మాదనే పరిస్థితికి టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఇవన్నీ మేము ఆధారాలతో సహా తీసుకొచ్చినాము. అందరు బండారాలు త్వరలోనే బయటపడతాయి. రెండోది, కొంతమంది నేషనల్ హైవేలో పోయినాక కూడా సగం ఇల్లు పోతుంది, ఆ నంబర్ అట్లనే ఉంటుంది, అదే నంబర్ పెట్టి కూడా రెగ్యులరైజ్ కూడా ఉన్నారు కొంతమంది ఇల్లు. ప్రతి ఒక్కళ్ళ బండారం బయటకు వస్తుంది. దొంగతనం గిల్టీ should be punished. ఎవడైనా సరే తప్పకుండా మన ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా కంపల్సరీ ఆధారాలతో సహా, ఉట్టిగా బోకస్ మాట్లాడాడు కాదు. ఇందులో ఆయన చిరల పేర్లే అశ్విన్ కానీ, పోషెట్టి కానీ, యాదగిరి కానీ ప్రతి రసీదు ఉన్నది, కానీ దాంట్లో కనీసం డేట్ కూడా లేదు. ఫోర్జరీ చేయాలి కానీ డేట్ రాయకుండా ఫోర్జరీ చేస్తాడు. ఈ పెద్ద ఆఫీసర్లు ఎట్లా దీన్ని ఒప్పుకున్నారో అర్థం కాలేదు. మళ్ళీ తహసీల్దార్ మేడంకి అడిగినా అడిగినా నేను పైనుంచి ఆదేశాలు వచ్చినాయి, వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలని అన్నారు అని చెప్పేది. ఈ ఇవి కావాలని రసీదులో కలర్ జిరాక్సే తీసుకున్నా నేను, ఎందుకంటే ఇలా స్పష్టంగా ప్రతి దాంట్లో బ్లాక్ పెన్ తోటి సంవత్సరాలే తేడా, సంవత్సరాలు సంవత్సరాలు ఏ సంవత్సరం కూడా ఈ రూపాయి కూడా గ్రామ పంచాయతీకు రసీదు జమ కట్టింది లేదు, ఆ తర్వాత ఇప్పటిదాకా ఉన్నాయి కూడా లేవు.
ప్రొసీడింగే లేదాడ, ప్రొసీడింగ్ నంబర్ లేదు, ఏం లేదు.
కానీ దీనిపైన అధికారులు తగు చర్య తీసుకొని ఇప్పుడు ఎవరైతే ఈ బోకస్ పట్టాలు పొంది గవర్నమెంట్ వాల్యూ ఆరు వందల రూపాయలే కట్టి వాళ్ళ పైన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, తక్షణమే ఆ రిజిస్ట్రేషన్లు రద్దు చే.
దరఖాస్తు ఇచ్చిన కబ్జాకు గురైన ఒక శిఖంలో వాళ్ళు గవర్నమెంట్ ఆధీనంలో తీసుకున్నది వీళ్ళకు అధికారం లేదు. ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ.